ఎట్టి పరిస్థితుల్లోని గుర్తుపెట్టుకోవలసింది ఏమిటి అంటే జీవితం కంటే విలువైంది మరొకటి లేదు. ఇది తెలుసుకోండి. ఇక్కడ ఏది పోయినా పర్వాలేదు, జీవితం మాత్రం ఉండాలి, తెలుసుకోవాలి. ఇది మీ పిల్లలకి మొదటి నుండి చెప్పండి. లేకపోతే ర్యాంకు రాలేదని చెప్పి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు విద్యార్థులు. అవి మనకు కనిపిస్తూ ఉంటాయి. దాని దోషం ఎవరిది? పెద్దలది. నువ్వు కానీ ర్యాంక్ తెచ్చుకోకపోతే నీ బతుకే అంతా, ఇంకా దేనికి పనికిరావు అని మొదటి నుంచి కూడా తల్లిదండ్రులు, అధ్యాపకులు పిల్లల్ని భయంకరమైన పరిస్థితులు ఉంచడంతో వాళ్ళ ర్యాంక్ రాకపోయేటప్పటికల్లా జీవితం మొత్తం పోయిందనుకుంటూ ఉంటారు. ఇది చాలా తప్పు. దానితో కొంతమంది మరణించడం కనబడుతున్నది. కొద్ది కాలం క్రితం మన తెలుగునాట ఒక ప్రసిద్ధి చెందినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. నేను పేరు చెప్పను కానీ మహాత్ముడు అతను, చాలా ప్రసిద్ధి చెందిన కళాకారుడు, పెద్దవారు అయ్యారు. ఆయన మనవరాలు పరీక్ష రాసి వచ్చింది అప్పుడే. ఆయన గుమ్మం దగ్గర ఎవరు పెద్దవాళ్ళతో మాట్లాడితే, ఏమమ్మా పరీక్ష ఎలా రాసావు అని అడిగితే, బాగానే రాశాను తాతయ్య అని మేడ మీదకి వెళ్ళి కిందకు దూకింది. ఒక్కసారి ఆమె ఆత్మహత్య చేసుకుంది. ఎందుకంటే పరీక్ష సరిగ్గా రాయలేకపోయాను, ర్యాంకు రాదు, నా బ్రతికేమైపోతుందన్న భయంతో మరణించింది. ఇంత దుర్బలమైన వ్యక్తిత్వాలను పెంచుతున్నాం. వాళ్ళ ర్యాంకులు రావాలి, డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నామే కానీ ఒక కష్టాన్ని వస్తే దాన్ని తట్టుకుని నిలబడగలిగే ధైర్యాన్ని మనం పిల్లలకి ఇవ్వలేకపోతున్నాం. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఎందుకంటే ఇవాళ ఒక సంఘటన జరిగిందంటే అది ఎప్పుడూ ఒకలా ఉండదు, వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఇవాళ ఏదో జరిగిందని చెప్పి ఆత్మహత్యలు చేసేసుకోవాలని ప్రయత్నించే వాళ్ళందరికీ కూడా హనుమ చెప్తున్న పాఠం ఏమిటి అంటే, బ్రతకాలి, బ్రతుకు కంటే విలువైనది లేదు, ఎలాంటి కష్టకాలం వచ్చినప్పటికీ కూడా బ్రతకడానికే ప్రయత్నించాలి అంటున్నాడు. ఇక్కడ మరొక కొటేషన్ చెప్తున్నాడు ఆంజనేయ స్వామి వారు, వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి. ఈ కొటేషన్ గుర్తుపెట్టుకోండి. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి. నశించిపోవడంలో అన్ని దోషాలే ఉన్నాయి. బ్రతుకుంటే ఎప్పటికైనా భద్రాలు చూడగలరు, బ్రతుకుంటే ఎప్పటికైనా భద్రాలు చూడగలరు అని చెప్పాడు. పోయాడు అనుకోండి అన్నీ పోయాయి, బ్రతుకున్నాడు అనుకోండి ఎప్పటికో అప్పుడు మంచి ఎదురవుతుంది, దానికోసం బ్రతకాలి. కనుక రామాయణం ప్రపంచానికి ఇచ్చే సందేశాల్లో మొదటి సందేశం ఏమిటయ్యా అంటే the value of life, జీవితం యొక్క విలువ తెలుసుకోండి. ఇక్కడ జీవితం కంటే విలువైంది మరొకట్లేదు. ఇది గ్రహించి భగవంతునిచ్చిన ఒక అద్భుతమైన వరం ఈ జీవితం. ఏది సాధించినా దీనితోనే సాధించాలి, ఇది కోల్పోతే ఏదీ లేదు.